Welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎలాంటి పప్పులేమి వాడకుండా ఇంట్లోనే మెత్తని దూది లాంటి దోశలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. చూసారా, ఈ దోశలు అనేవి చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఎలాంటి పప్పులు వాడకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక మూడు గ్లాసుల వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. దీనిలోనే కొద్దిగా మెంతులు కూడా వేసుకొని వాటర్ పోసుకొని ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు ఈ బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. ఆ తర్వాత దీనిలోనికి ఒక కీరదోసని తీసుకుంటున్నాను. ఈ కీరదోసని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని దానిలోనికి ఒక అరకప్పు వరకు ఉడికించుకున్న అన్నంని, ఒక అర అరకప్పు వరకు నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకొని దీనిలోనికి మనం కట్ చేసుకున్న కీర దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దోశ పిండిలాగా మెత్తగా ఇలా పట్టేసుకోవాలండి. ఆ తర్వాత దీన్ని అంతటిని ఒక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోనికి రుచికి సరిపడినట్లుగా ఉప్పు, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దోశ పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇలా దోశ కన్సిస్టెన్సీ ఇలా దోశ బ్యాటరీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకుగా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసుకొని ఈ పెనం వేడిన తర్వాత కొద్దిగా వాటర్ చల్లేసుకొని ఒక క్లాత్తో తుడిచేసి మంచిగా దోశ వేసుకున్నారంటే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే దోశలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారా, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ దోశలు అనేవి. తింటుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలా దోశలన్నీ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన చట్నీతో తిన్నారంటే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే దోశలు అయితే రెడీ అయిపోతాయి. నా వీడియో నచ్చిందండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేసేయండి. Thanks for watching. Bye bye.